క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 33వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఎలీహు తన మాటల్ని కొనసాగిస్తున్నాడు. యోబు, దయచేసి నా వాదము ఆలకించుము, నా మాటలను నీవు చెవిని పెట్టుము. ఇదిగో నేను మాట్లాడనారంభించి తిని, నా నోట నా నాలుక ఆడుచున్నది. గత అధ్యాయంలో కూడా మాట్లాడడానికి ఆతురత కలిగి ఉన్నానని, ఇదిగో నా మనస్సు తెరవబడని ద్రాక్షారసపు తిత్తివలే ఉన్నదని, నా అంతరంగంలో ఉన్న ఆత్మ నన్ను బలవంతం చేస్తుంది అన్నాడు కదా. ఇక తన ప్రసంగాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ అధ్యాయంలోని ఎలీహు మాటలు గమనిస్తుంటే దేవుని ప్రతినిధిగా మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. మానవుల బలహీనతను ఎత్తి చూపిస్తూ దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు. ఈ అధ్యాయంలోని ఎలీహు యొక్క ప్రసంగానికి మూలవాక్యం ఒకటి ఉంది. అది 9వ వచనం. ఏమనగా, నేను నేరం లేని పవిత్రుడను, మాలిన్యం లేని పాపరహితుడను. ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయం వెదుకుచున్నాడు. నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. ఆయన నా కాళ్ళను బొండులు బిగించుచున్నాడు, నా త్రోవలన్నిటినీ కనిపెట్టుచున్నాడని నీవు అనుచున్నావు. ఈ మాటలన్నీ యోబు పలకగా ఎలీహు విన్నాడు. గతంలో కూడా యోబు 13వ అధ్యాయంలో 24వ వచనంలో, నీవెందుకని నీ ముఖము నాకు మరుగు చేసుకున్నావు, నన్ను నీకు పగవానిగా ఎంచుతున్నావు అన్నాడు. అలాగే 19వ అధ్యాయము 8వ వచనంలో కూడా, నేను దాటుకున్నట్లుగా ఆయన నా మార్గములలో కంచెవేశాడు, నా త్రోవలను ఆయన చీకటిగా మార్చాడు అంటాడు. యోబు జీవితంలో జరుగుతున్న పోరాటం వెనక ఉన్న ఆంతర్యము తెలియదు కనుక పాపం యోబు కూడా ఇలా మాట్లాడుతున్నాడు. న్యాయం కొరకు దేవునితో పోరాడే ప్రయత్నం యోబు చేస్తున్నాడు కనుక దేవుని శక్తి నరుల శక్తిని మించిందని, నీవెందుకు ఆయనతో పోరాడుతున్నావు అని అడుగుతున్నాడు. ఇక ఈ అధ్యాయంలో 15వ వచనం నుండి 22 వచనాల వరకు దేవుని యొక్క గొప్పతనాన్ని ఎలా వివరిస్తున్నాడో చూడండి. మనుషులు గర్విష్ఠులు కాకుండా వారు తలంచిన కార్యములను మానుకొని చేస్తాడట. గోతికి పోకుండా వారు కాపాడబడినట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణము తప్పించబడినట్లు ఆయన వారి చెవులను తెరవజేస్తాడు, వారి కొరకు ఉపదేశాన్ని సిద్ధపరుస్తాడు. ఇక్కడ ఎలీహు మాటల్లో ఆంతర్యం ఏంటంటే గాడ్స్ కమ్యూనికేషన్ త్రూ సఫరింగ్స్. దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు. ఇదిగో ఆయన శ్రమల ద్వారా కూడా మాట్లాడతాడని. యోబు స్నేహితులు ముగ్గురు గుర్తించలేని ఓ సత్యాన్ని ఎలీహు అయితే కాస్త జాగ్రత్తగా గుర్తుపట్టినట్టుగా ఉన్నాడు. అయితే ఇక్కడ శ్రమల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడన్న మాట వచ్చింది కనుక మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, చాలా జాగ్రత్తగా గమనించండి.
అన్నిటినీ ఒకే ఘాటిలో కట్టే ప్రయత్నం చేయకండి. ఈ అంశం మీకు బాగా అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. యోబు అనుభవిస్తున్నటువంటి శ్రమలకు యోబు పాపం కారణం కాదు. అతని నీతి, అతని భక్తి ద్వారానే అది పరీక్ష చేయబడి సాతాను ద్వారా సవాలు విసరబడి అదో పెద్ద పోరాటంగా మారింది. అయితే ప్రవక్త అయిన యోనా జీవితంలో ఆయన ప్రయాణిస్తున్నటువంటి ఆ పెద్ద నావ మీదకి గాలి తుఫాన్లు వచ్చి అనుభవించినటువంటి ఆ శ్రమంతటికి కారణం అక్కడ అవిధేయత. యోబు ఇంటి మీదికి తూర్పు దిశగా వచ్చిన గాలి ఇల్లును కూల్చి అందరినీ చంపేసిందే, ఈ గాలికి విధేయత కారణం. ఒక వ్యక్తి పాపమును బట్టి శిక్షించబడుతున్నాడా లేదా తనకున్న భక్తిని బట్టి శోధించబడుతున్నాడా అన్న సంగతి మరొకరు ఎవరో వచ్చి బోధించవలసిన అవసరం లేదు. అటువంటి కన్ఫ్యూజన్ స్టేట్లో మాత్రం దేవుడు వారిని పెట్టడు. ఆయన సన్నిధిలో కూర్చుని ధ్యానించి ప్రార్థిస్తే తప్పక వాటిని ఆయన మనకు బయలుపరుస్తాడు. అయితే ఈ అధ్యాయంలో 23వ వచనం చూడండి. నరులకు యుక్తమైనది ఏదో దాన్ని వారికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండినెడల దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళంలోనికి దిగి వెళ్లకుండా వాడిని విడిపింపుము, ప్రాయశ్చిత్తము నాకు దొరికిందని సెలవిచ్చును. ఈ వచనం కూడా రెండు రకాల అర్థాన్ని మనకు సూచిస్తుంది. కొందరు ఈ వచనాన్ని ఇలాగ అనుకుంటున్నారు, అటు స్థితిలో ఉన్నటువంటి మనుషులను విడిపించి దేవునితో సమాధానపరిచేందుకు ఒక డివైన్ కౌన్సిలర్, ఒక మధ్యవర్తి అవసరమని. నేను మీకు మాట చెబుతాను, దేవుడు ఎవరికైనా శిక్ష విధిస్తే ఆ వ్యక్తి తరపున వచ్చి ఎవరైనా వాదించగలుగుతారా? ఈ లోకంలో ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు మీ వైపున ఒక మంచి లాయర్ని మీరు పెట్టుకున్నప్పుడు ఆ కేసు మీరు గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ మీరు వెళ్ళినటువంటి కోర్టులో మీకు న్యాయం జరగకపోతే ఇంకా ఉన్నతమైనటువంటి కోర్టుకు మీరు వెళ్ళే అవకాశం ఉంది. అయితే దేవుడు ఒకసారి న్యాయం తీర్చిన తర్వాత లేదా ఒక వ్యక్తిని శిక్షించిన తర్వాత మళ్ళీ ఎవరైనా ఒకడు వచ్చి అలా కాదు ఇలాగు అని దేవునికి సలహా ఇవ్వగలుగుతారా? మనుషులకు అవసరమైనట్టుగా సెకండ్ ఒపీనియన్ కానీ లేదా సెకండ్ ఆర్గ్యుమెంట్ కానీ దేవునికి అవసరమా? దేవుని యొద్ద చేయదగున? మళ్ళీ మీ జ్ఞాపకాన్ని తెస్తున్నాను, న్యాయము అని కానీ వ్యాజ్యము అని కానీ నిరూపించటం అని కానీ దేవుని ఎదుట మీరు ఎతకండి. ఇక్కడ ఒక మాట రాయబడింది చూడండి, యోబు గ్రంథం 33వ అధ్యాయంలో 26వ వచనం, వాడు దేవుని బతిమాలు కొన్ని ఎడల ఆయన వారిని కటాక్షించును. న్యాయం కోసం బోన్లో నిలబడిన వాడు ప్రతివాదితో వాదించవచ్చు కానీ న్యాయం తీర్చేటువంటి జడ్జితో వాదించకూడదు. మీరు గమనించారు ఎప్పుడైనా కోర్టును? ఆ కోర్టులో ఉన్నటువంటి జడ్జి గారు అడుగుతారు, what is your prayer అంటారు. యువతల విన్నపాలు చెప్పుకునేవాడు my lord అంటుంటాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మనము బ్రతిమిలాడి లేదా అడిగి పొందే మనసే కలిగి ఉండాలి. ఆయన కటాక్షము నిర్దోషత్వాన్ని మనకు దయచేస్తుంది. మనుషుల ఎదుట సంతోషం గల వారికి మనం నిలబెడుతుంది. కనుక మీరు కూడా దేవుణ్ణి బ్లేమ్ చేసేంత ధైర్యం ఎప్పుడు చేయొద్దు. శ్రమలన్నిటినీ ఒకే కారణంగా చూడొద్దు. ఒకవేళ అది శ్రమ అయినా లేక శోధన అయినా రెండింటికీ ప్రార్థన ద్వారా మనం జవాబు పొందగలుగుతాం. సంగతులను సరిగా వివేచించగలిగిన జ్ఞాన వివేకము గల హృదయం దేవుడు మీకు ఇవ్వాలన్నది నా ప్రార్థన. దేవుడు తన మితిలేని కృపను మీకు దయచేయును గాక. God bless you. God bless you.